ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్.
ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్.
ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము.